మిథున నేత్ర రూమ్లోకి వెళ్ళిన తర్వాత తనకి కొన్ని సాక్ష్యాలు అయితే అక్కడ దొరకడం జరుగుతుంది. ఐడి కార్డ్స్ దొరుకుతాయి, రకరకాల పేర్లు ఉంటాయి ఆ ఐడి కార్డ్స్ మీద. తన పేరైతే ఉండదన్నమాట. అంటే నేత్ర, నవీన, కవిత అని చాలా పేర్లు ఉంటాయన్నమాట. సరే ఇవి ఎందుకని మనకు ఉపయోగపడతాయేమో చూద్దామని ఆ ఐడి కార్డ్స్ని తీసుకుని వస్తుంది. తన ఫ్రెండ్ సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉండడంతో తనకి చూపిస్తుంది. ఈ ఐడి కార్డ్స్తో ఉన్న పేరుతో కానీ ఈ పర్సన్ కానీ మీ ఆఫీస్లో కానీ ఎక్కడైనా ఉన్నారా అంటే అస్సలు లేనే లేరు అని చెప్తుందన్నమాట మొత్తం సెట్ చేసి. అయితే అప్పుడే తన ఫ్రెండ్ వస్తాడు, వీళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండు. ఈ అమ్మాయిని చూడగానే, మేడం ఈ అమ్మాయి గురించి సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అయ్యింది, మీరు చూడలేదా, ఈ ఐడి కార్డులో ఉన్న అమ్మాయి అని అయితే చూపిస్తాడనమాట. అవునా, ఆ వీడియో మీ దగ్గర ఉందా అని మిథున అడుగుతుంది. లేదు మేడం, కానీ ఇంటర్నెట్లో వెతికితే ఉంటుంది అని అయితే చెప్పగానే, సరే ఒకసారి చూడండి ఆ అమ్మాయి గురించి అని చెప్పని ఇస్తుందన్నమాట మిథున. అయితే ఆయన చూసి, ఇదిగోండి మేడం చూడండి, ఈ అమ్మాయి అప్పుడు ఈ వీడియో చాలా వైరల్ అయ్యింది, పోలీసులు కూడా అమ్మాయిని అరెస్ట్ చేశారు తెలుసా అని అయితే అంటూ ఉంటే, ఇంతకీ ఏ కేసు మీద అరెస్ట్ అయ్యింది అని మిథున అడుగుతుంది. ఒక అబ్బాయిని లవ్ పేరుతో ట్రాప్ చేసిన తర్వాత ఆ అబ్బాయి నన్ను రేప్ చేయబడిన ఆ అబ్బాయి మీద కేసు పెట్టింది, డబ్బులు డబ్బులు లక్షలు లక్షలు గుంజేసింది అని అయితే చెప్తుందనమాట. సేమ్ ఇప్పుడు కూడా దేవ మీద అలాంటి కేసే పెట్టిందనమాట. అయితే ఆ వీడియో మొత్తం డౌన్లోడ్ చేసి నాకు ఇవ్వండి బ్రో అని అయితే చెప్పి మిథున చూసిన తర్వాత, ఇక నేత్ర నువ్వు తప్పించుకోలేవు, నా భర్తను అన్యాయంగా ఈ కేసులో ఇరికించాలని చూస్తావా, నీ పని ఇంకా అయిపోయిందని అయితే అనుకుంటూ ఇక ఆ వీడియోని తనకు సంబంధించిన సాక్ష్యాలన్నిటినీ తీసుకొని దేవా దగ్గరికి అయితే వెళ్దామని అనుకుంటూ ఉంటుంది. అయితే మిథున దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి అన్న విషయం ఈ ఆదిత్యకి తెలియదు అనమాట. ఈమె బ్యాక్గ్రౌండ్ కూడా చెక్ చేసుకోకుండా ఆదిత్య ఈ అమ్మాయి ఇది ఒక కేసులోనేలే ఉంది అన్నట్టు అనుకుంటాడు. కానీ మిథున ఎంత తెలివిగా ఆలోచిస్తుంది అంటే, తను ముందుగానే కొన్ని కాపీస్ని పెట్టుకొని, ఎందుకంటే పోలీస్ మంచోడు కాదు అక్కడ, తిమ్మిని బొమ్మనైనా చేయగలడు, ఏదైనా చేయగలడు, డబ్బు కోసం అలాగే చేస్తాడు, దేవ మీద పగ కోసం కూడా అలాగే చేస్తాడు. ఈ వీడియోలు చూపించి ఇదిగోండి అమ్మాయి ఇలాంటి అమ్మాయి, నా భర్తను రిలీజ్ చేయండి అని చెప్పినా కూడా నువ్వే దొంగ సాక్ష్యాలు సృష్టించావేమో అన్నట్టు మాట్లాడతాడు. అందుకనే మిథున తన జాగ్రత్తలో ఉండి అవన్నీ సేవ్ చేసుకొని అప్పుడు స్టేషన్కి వెళ్తుందన్నమాట. వెళ్ళిన తర్వాత దేవాతో మాట్లాడుతూ ఉంటుంది. ఆ పోలీస్ అయితే అప్పుడు అక్కడ స్టేషన్లో ఉండుండడు. అప్పుడు దేవాతో మాట్లాడుతూ ఉంటుంది. దేవా నిన్ను ఖచ్చితంగా నేను విడిపించుకుంటాను, నువ్వే తప్పు చేయలేదు అని సాక్ష్యం కూడా నా దగ్గర ఉంది అని అయితే చెప్తూ ఉంటుంది. మిథున అలా చెప్పేసరికి దేవా షాక్ అవుతాడు. ఏం సాక్ష్యం తెచ్చింది మిథున, ఎలా నన్ను విడిపిస్తుంది బయటికి అని. ఇంతలో ఇక ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ పోలీస్ రానే వస్తాడు. ఏంటి ఇలా వచ్చారు అని చాలా చండాలంగా ఎటకారంగా మాట్లాడతాడు అనమాట. అప్పుడు మిథున ఏం చెప్తుందంటే, నా భర్త ఏ తప్పు చేయలేదు, నా భర్తను రిలీజ్ చేయండి, ఇదిగో ప్రూఫ్స్ అన్నట్టు వీడియో చూపిస్తుంది.
చూపిస్తే ఇదన్నీ మీరు కల్పించిన కట్టుకథలు ఈ ఐడి కార్డులు ఇవన్నీ అని చెప్తాడనమాట. ఫస్ట్ ఐడి కార్డ్స్ అవన్నీ చూపిస్తే అయితే మిథున సరే ఈ ఐడి కార్డ్స్ నేను కట్టు కదా, నేను కల్పించాను, నేను సృష్టించాను అంటున్నారు కదా, మరి ఈ వీడియో కూడా నేను సృష్టించగలనా? ఇది మీ పోలీసులు తీసిన వీడియోనే కదా, మీ పోలీసులే కదా అరెస్ట్ చేసిందని చెప్పని ఆ వీడియోని చూపిస్తుందన్నమాట ఆ పోలీస్కి. చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. దేవా కూడా షాక్ అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఆ అమ్మాయి గురించి. ఏదో ఎదురింట్లో ఉంది కానీ ఎందుకు అబద్ధాలు చెప్తుంది ఏమో అనుకున్నాడు. కానీ ఆవిడ ఇలాంటి ఆవిడే అని అబ్బాయిలు ట్రాప్ చేసి వాళ్ళ దగ్గర డబ్బులు గుంజేసి అలాగా మళ్ళీ వాళ్ళ మీద కేసులు పెట్టడం ఇవన్నీ. ఇంక నేను చేస్తాడు ఈ పోలీసు, ఈ వీడియో ఉంది కదా, ఇక ఐడి కార్డ్స్ అంటే ఫేక్ అన్నాడు, ఈ వీడియో కూడా ఫేక్ అని చెప్పలేడు కదా, ఎందుకంటే డిపార్ట్మెంట్లోనే ఆ అమ్మాయి ఆల్రెడీ వైరల్ అయిపోయింది అనమాట వీడియోస్ ద్వారా. ఇక మీద ఖచ్చితంగా దేవాన్ని విడిపించుకుంటుంది. కోర్టులో ఈ సాక్ష్యాన్ని బట్టే నేను ప్రూవ్ చేసి నా భర్త నిర్దోషి అని చెప్పి తీసుకుని వస్తాను బయటకని అయితే చెప్తే ఇక ఆ పోలీసు ఏం చేయాలో అర్థం కాదు. ఎలా వీడు తప్పించేసుకునేలాగున్నాడే, ఈ సాక్ష్యాన్ని ఇంకేమైనా మాయం చేసేయాలని అయితే అనుకుంటూ ఇంకా ఆ వీడియోని డిలీట్ చేసేస్తాడు. అలాగే ఫోన్ పగల కొట్టేస్తాడు అనమాట మిథునది, అంటే ఇంకా సాక్ష్యాలే ఉండకూడదని. కానీ మిథున అంత తెలివిగల అమ్మాయి ఈ పోలీసు అంచనా వేస్తాడా? తన జాగ్రత్తలు తను ఉంటుంది. మొత్తం మీద అయితే దేవాన్ని విడిపించుకోవడానికి సూపర్ డూపర్ ఆ సాక్ష్యాన్ని అయితే పట్టిందని చెప్పొచ్చు.